జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ భారతీయ జనతా పార్టీ మరియు హిందూ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కాగడాల నిరసన ర్యాలీ చేపట్టారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో అమాయకమైన పర్యాటకులు బలి అయ్యారని, ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం గురించి అడిగి దాదాపు 28 మంది పర్యాటకులను టెర్రరిస్టులు కాల్చి చంపడం అమానుషమైన ఘటన అని పేర్కొన్నారు. యావత్ భారతదేశం ఈ యొక్క దాడులను తీవ్రంగా ఖండిస్తుందని భారతీయ జనతా పార్టీ మరియు హిందూ అనుబంధ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. వారి ఆధ్వర్యంలో ఓల్డ్ బోయిన్పల్లి చివరి బస్టాప్ నుండి దుబాయ్ గేట్ ప్రాంతంలో గల వైష్ణవి మాత దేవాలయం వరకు కార్యకర్తలందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి కాగడాలతో నిరసన వ్యక్తం చేశారు. ఉగ్రవాదుల చర్యను తీవ్రంగా ఖండించారు. మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు హేయమైన చర్యగా భావిస్తూ ఉగ్రవాదుల దాడి ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దని భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయిన్పల్లి 119వ డివిజన్ కన్సల్టెంట్ కార్పొరేటర్ ఏనుగుల తిరుపతి మరియు సంతోష్ గౌడ్, సత్యమూర్తి, వేణుగోపాల్ రెడ్డి, కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
రంగాలలో మన దేశం వాళ్ళని ఖచ్చితంగా మనోళ్ళే అని చెప్పి గుర్తుపట్టి మరీ చంపిర్రు. మనం వాళ్ళు కాలిస్తే చచ్చిపోయినాం, మనం అరిస్తే చచ్చిపోయేటట్టు మనం చేయాలి.
మాతరం, జై భారత్. మనము నిన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గావ్ అనే పర్యాటక కేంద్రమైనటువంటి, అది పుణ్యక్షేత్రంగా ఉన్నటువంటి పర్యాటక కేంద్రంలో అందరూ ఆడుకునే సమయంలో, పాడుకునే సమయంలో ఉగ్రదాడులు, పాకిస్తాన్ ఉగ్రదాడులు మన వెంటాడి నువ్వు హిందువా ముస్లిమా అని పేరు చెప్పుకుంటూ భార్య ముందు భర్తను, భర్త ముందు భార్యను చెండాలి చీల్చి చెండినటువంటి ఆ పాకిస్తాన్ తీవ్రవాదులకు తగిన బుద్ధి చెప్పే విధంగా భారత ప్రభుత్వం పనిచేస్తుంది, పనిచేస్తా అని ఆశిస్తా ఉన్నాము. అదేవిధంగా మా ఈ గ్రామంలో ఒక పిలుపు మేరకు నిజంగా మా అందరి పెద్దలు, మహిళలు, ఉత్సాహవంతులు, యువకులు అందరూ కలిసి ఆ యొక్క ఘటనకు నివాళులర్పించేందుకు వచ్చి మేము ఈ వాళ్ళ ఆత్మశాంతి చేకూర్చాలని గ్రామంలో ఒక కొవ్వొత్తు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆ 28 మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.